ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ vijayawada పర్యటనలో భాగంగా vijayawada ఉత్సవంలో పాల్గొంటారు. మండలానికి ఒక జూనియర్ కళాశాలను ఏర్పాటు చేసే నిర్ణయానికి కట్టుబడి ఉన్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శాసనసభలో పేర్కొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. రాజ్యాధికారంలోనూ పాలనలోనూ బలహీన వర్గాలకు భాగస్వామ్యం కల్పించేలా కేంద్ర రాష్ట ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఇక వార్తల వివరాలు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు Vijayawada లో పర్యటిస్తారు. ఈ మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గంలో Vijayawada లోని దుర్గగుడికి వెళ్లి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ సాయంత్రం పున్నమి ఘాట్ వద్ద జరుగుతున్న vijayawada ఉత్సవంలో ఆయన పాల్గొంటారు. అనంతరం తిరుపతి వెళ్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాష్ట శాసనసభ వర్షాకాల సమావేశాలు ఐదవ రోజు కొనసాగుతున్నాయి. ఈ ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమైన ఉభయ సభలలో ప్రశ్నోత్తరాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా విశ్వవిద్యాలయాల ఏర్పాటుకు సంబంధించి శాసనసభ్యులు అడిగిన ప్రశ్నకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానమిస్తూ,
ప్రతి జిల్లాలో కనీసం ఒక ప్రైవేట్ గాని ప్రభుత్వ యూనివర్సిటీ ఉండాలి. ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేపించే దిశగా పనిచేస్తామని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. సుమారుగా 40% ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చాం అధ్యక్ష అడ్మిషన్స్ లో ప్రభుత్వ జూనియర్ కళాశాల. ప్రైవేట్ కళాశాలతో ధీటుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మేము తీర్చిదిద్దుతాం. మండలానికి ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉంటాం. రాబోయే 2 సంవత్సరాల ప్రక్రియ పూర్తి చేయాలనే దిశగా మేము అడుగులేస్తాం అధ్యక్ష.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఈ సాయంత్రం స్వామివారి ఆలయంలో జరిగే ధ్వజారోహణ కార్యక్రమంతో లాంఛనంగా ప్రారంభమవుతాయి. మీనలగ్నంలో ధ్వజస్తంభంపై అర్చకులు ధ్వజపటాన్ని ఎగురవేస్తారు. అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పిస్తారు. ఈ రాత్రి స్వామివారికి జరిగే పెద్దశేష వాహన సేవలో ఆయన పాల్గొంటారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా కొన్ని వస్తువులపై జీఎస్టీని సరళతరం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై రాష్ట్రంలోని వివిధ వర్గాల ప్రజలు, వ్యాపారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విశాఖపట్నం జిల్లాకు చెందిన సిమెంటు వ్యాపారి ఆకాశవాణితో మాట్లాడుతూ,
మా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి సంబంధించి ప్రత్యేకంగా సిమెంట్ అనేది జిఎస్టీ సంస్కరణలో భాగంగా దాన్ని 18% కి తీసుకురావడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఓవరాల్ గా సిమెంట్ ప్రొడక్ట్ 5% వరకు టోటల్ కాస్ట్ రిడక్షన్ కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే గ్రానైట్ అదర్ ప్రొడక్ట్స్ లో కూడా 12% నుంచి 5% తీసుకొచ్చారు. కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ లో మాకు అది కూడా లాభదాయకంగానే ఉంది. అండ్ ఇండస్ట్రీకి కొంత ఉపశమనం కలిగించేటట్టుగా ఈ రోజు ఈ జిఎస్టీ రిలాక్సేషన్ అనేది దొరకడం అనేది.
రాజ్యాధికారంలోనూ పాలనలోనూ బలహీన వర్గాలకు భాగస్వామ్యం కల్పించేలా కేంద్ర రాష్ట ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. అమరావతి రాష్ట సచివాలయంలో కులగణన సామాజిక న్యాయం పుస్తకాన్ని ఆమె నిన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జనాభాలో అధిక సంఖ్యలో ఉన్న బీసీలకు ఏ విధంగా న్యాయం జరగాలో కులగణన సామాజిక న్యాయం పుస్తకంలో విపులంగా వివరించినట్లు ఆమె పేర్కొన్నారు. కులగణనతో బీసీలకు ఎంతో మేలు చేకూరుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్మార్ట్ మిషన్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
స్మార్ట్ సిటీ మిషన్ భారతదేశ పట్టణ రూపురేఖలను మారుస్తోంది. 2015 జూన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేత ప్రారంభించబడిన ఈ స్మార్ట్ సిటీ మిషన్ స్థిరమైన పరిష్కారాల ద్వారా భారతదేశ నగరాల్లో జీవన నాణ్యతను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. స్మార్ట్ సిటీ భావన స్వయంగా ఒక ప్రజా ఉద్యమం అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పూణేలో స్మార్ట్ సిటీ ప్రాజెక్టులను ప్రారంభించిన సందర్భంగా పేర్కొన్నారు.
ये स्मार्ट सिटी कंसेप्ट ये सिर्फ इस काम के लिए इतने पैसे दिए जाएंगे वो नहीं है। ये अपने आप में एक बहुत बड़ा जन आंदोलन है। ये बीते हुई कल के अनुभव के आधार पर उज्जवल भविष्य की नींव रखने का एक सार्थक प्रयास है।
గత దశాబ్దంలో స్మార్ట్ సిటీ మిషన్ అద్భుతమైన పురోగతిని సాధించింది. 8,000కు పైగా ప్రాజెక్టులలో దాదాపు 94% ఇప్పటికే పూర్తయ్యాయి. అదనంగా 13,000 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు అమలు దశలో ఉన్నాయి. స్మార్ట్ సిటీ మిషన్ కింద మొత్తం పెట్టుబడి 1,64,000 కోట్ల రూపాయలకు చేరుకుంది. ఈ స్మార్ట్ సిటీ మిషన్ చొరవతో ప్రభుత్వం ఇప్పటికే ప్రాంతాల పునర్నిర్మాణంతో పాటు నిర్దిష్ట మండలాలను అభివృద్ధి చేస్తోంది. పాఠశాలలు డిజిటల్ తరగతి గదులతో నవీకరించబడుతున్నాయి. వారసత్వ ప్రదేశాలను పునరుజ్జీవింపచేయడం, వీధులను ప్రకాశవంతంగా తీర్చిదిద్దడం మొదలగు చర్యలను ఈ కార్యక్రమం కింద చేపడుతోంది. ఈ ప్రాజెక్టుల ద్వారా ఆధునిక రహదారులు, సైకిల్ ట్రాక్స్, గ్రీన్ కారిడార్ల నుండి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ల ఏర్పాటు వంటి చర్యలతో నగర రూపురేఖలు సరికొత్త రూపుదిద్దుకుంటున్నాయి. ఇక 10 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న స్మార్ట్ సిటీ మిషన్ ప్రభావం దేశవ్యాప్తంగా కనిపిస్తోంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వ్యక్తిగత స్వచ్ఛాలయాల నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యతను ఇచ్చి అవసరం మేరకు వెంటనే నిర్మాణాలు చేపట్టాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సంబంధిత అధికారులను ఆదేశించారు. భీమవరంలో కలెక్టర్ నిన్న స్వచ్ఛ భారత్ మిషన్ పనులు, స్వచ్ఛతా హీ సేవ తదితర అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 2023 నుంచి ఇప్పటి వరకు జిల్లాకు 1550 వ్యక్తిగత స్వచ్ఛాలయాలు మంజూరు కాగా అందులో 915 పూర్తయ్యాయని, 103 ఇంకా నిర్మాణంలో ఉన్నాయని వివరించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 26వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆసియాకప్ క్రికెట్ పోటీల్లో భాగంగా సూపర్ 4లో భారత్, బంగ్లాదేశ్ మధ్య ఈరోజు దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు ఫైనల్కు అర్హత సాధిస్తుంది. భారత్, బంగ్లాదేశ్ జట్లు ఆసియా కప్లో ఇప్పటివరకు 17 సార్లు తలపడ్డాయి. అందులో భారత్ 16 మ్యాచ్ల్లో విజయం సాధించగా బంగ్లాదేశ్ ఒక్కసారి గెలిచింది. ఈరోజు జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ దినోత్సవం జరుపుకుంటున్నాం. సామాజిక సేవ పట్ల విద్యార్థులను చైతన్యవంతం చేసి వారి వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందింపజేయాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం 1969 సెప్టెంబర్ 24వ తేదీన జాతిపిత మహాత్మాగాంధీ శతాబ్ది జయంత్యుత్సవాల సందర్భంగా దీనిని ప్రారంభించింది. ఎన్ఎస్ఎస్ ద్వారా విద్యాభ్యాసానికి ఆటంకం కలగకుండా విద్యార్థులు సంఘసేవ చేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. దేశవ్యాప్తంగా చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా నిర్వహిస్తోంది. పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ఇందుకోసం ప్రత్యేక సమయాన్ని కేటాయించాలన్న ఉద్దేశంతో పోషకాహార మాసం నిర్వహిస్తున్నారు. బాలబాలికల ఆరోగ్య పరిరక్షణకు ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్వస్థనారి సశక్త్ పరివార్ అభియాన్ వైద్య శిబిరాల ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించి ఆరోగ్య అవగాహన కల్పించాలని జిల్లా రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం అధికారి టి జగన్మోహన్ రావు సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం పెదబొండపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఆయన నిన్న సందర్శించారు. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర దాని పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేశారు. ముఖ్యాంశాలు మరొకసారి. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ విజయవాడ పర్యటనలో భాగంగా విజయవాడ ఉత్సవంలో పాల్గొంటారు. మండలానికి ఒక జూనియర్ కళాశాలను ఏర్పాటు చేసే నిర్ణయానికి కట్టుబడి ఉన్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శాసనసభలో పేర్కొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. రాజ్యాధికారంలోనూ పాలనలోనూ బలహీన వర్గాలకు భాగస్వామ్యం కల్పించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.